నమస్తే, మీరు చూస్తున్నది తెలంగాణ నైన్టీన్ టీవీ. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ నవనాథ సిద్ధేశ్వర ఆలయంలో భక్తులు బారులు తీరారు. స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజలు, అభిషేకాలు నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం నవనాథ సిద్ధేశ్వరిని దర్శించుకోవడానికి చుట్టుపక్కల గ్రామాల నుండి కాకుండా ఇతర జిల్లాల నుండి కరీంనగర్, జగిత్యాల, నిర్మల్, ఆదిలాబాద్, మహారాష్ట్ర, ర- కర్ణాటక రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్న తెలంగాణ నైన్టీన్ టీవీ.
దత్తాత్రేయ స్వామి,
అటు పోయి ఇటు పోందేమో, ఇదేం లేదా?
దుర్గామాత ఉంటుంది.
హైదరాబాద్ నుంచి రెండు లక్షల యాభై రూపాయలు. వీళ్ళంతా ఎవరే?
చిన్న చిన్న పిల్లల చేతులతోటి.
అడిగాడు పిల్లవాడు, ఎవరు అన్నా రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు, సీత. అంటే నేను ఎలా చేస్తాను అంటే ఎవరిని నేను
భోజనం లక్ష మందికి ఏర్పాటు చేశాం. ఆ.
ఉత్సవాలకు గాను అంటే ఇవాళ జరిగే ఉత్సవాలకు మరియు రేపు జరిగే పెద్ద మొత్తంలో అంటే వారు వారి.
నమః. ఆర్మూర్ ప్రాంతంలో గల సుప్రసిద్ధమైనటువంటి ఆలయం నవనాథ సిద్ధేశ్వర స్వామి ఆలయం. తపోభూమిగా ప్రాంతం పేర్కొన్నటువంటి ఆలయం మహాశివరాత్రి ఉత్సవాలని సందర్భంగా మంగళవారం నాడు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం చేయడం జరిగింది. అట్లాగే మంగళవారం రాత్రి పన్నెండు గంటల నుండి నిర్విరామంగా కూడా అభిషేకాలు జరగడం జరిగింది. ఆర్మూర్ ప్రాంతాల వారే కాకుండా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారు, జిల్లాల నుండి, రాష్ట్రాల నుండి కూడా, నలుమూలల నుండి కూడా ఈ ఆలయానికి శివరాత్రి రోజు దర్శనం చేసుకుంటారు. ఇప్పటి వరకు సుమారుగా దాదాపుగా ఒక అరవై వేల వరకు దర్శనం చేసుకున్నారు అనేటువంటిది ఈ రోజు విశేషం. అంతేకాకుండా బుధవారం నాడు మహాశివరాత్రి పది గంటల వరకు అభిషేకాలు, పది గంటల తర్వాత నిశి పూజ ప్రారంభమై పన్నెండు గంటలకు నిశి నిశి పూజ అనేటువంటిది పూర్తవుతుంది. దాని తదనంతరం గురువారం నాడు ఉదయం ఆరు గంటలకు ఇక్కడ అన్నపూర్ణాదేవి కొలువైంది కాబట్టి అన్నపూజ నిర్వహించి వచ్చినటువంటి భక్తులకు ఉపవాస దీక్ష విరమించడానికని అన్నప్రసాదం వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా ఉదయం ఎనిమిది గంటల వరకే సిద్ధులగుట్టను చేరుకొని అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. సిద్ధులగుట్ట ఆలయ కమిటీ ఉత్సవ ఆలయ కమిటీ నేతృత్వంలో ప్రతి ఒక్క కార్యాచరణ కూడా సంసిద్ధం చేయడం జరిగింది. ఎంతమంది వేల మంది కూడా నీరు, మజ్జిగ వచ్చేటువంటి వారికి సకల సౌ సౌకర్యాలు కల్పించి వచ్చే భక్తులకు ఈ సంవత్సరం ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్త మహాశయులంతా కూడా ఉపవాస దీక్ష గురువారం నాడు విరమించి స్వామికి నమస్కారం చేసుకోవాల్సిందిగా కోరుతూ.